హలో ఎవ్రీవన్, సఖి తెలుగు ఛానల్కి స్వాగతం అండి. మనం ప్రతిరోజు చేసే పనులు ఒక్కొక్క రోజు చాలా కష్టం అయిపోతాయి. అయితే ఈరోజు నాకు మొక్కలకి నీళ్ళు పోయడం కుదరలేదు. అయిపోయి మా అబ్బాయి దాన్ని ఫుల్ఫిల్ చేశాడనమాట. మనల్ని చూసి మన పిల్లలు ఏం నేర్చుకుంటారంటే, మనం ఏం చేసినా దానికి వాళ్ళు ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తారు, అవే చేస్తారని నాకు అర్థమైంది. ఎందుకంటే వాడు నీళ్ళు పోయడం మొదలుపెట్టాడు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. రెండు నిమిషాలు వీడియో తీసుకుని నేను ఇంకా నా పనిలో పడిపోయాను అనమాట. ఇట్లా పిల్లలు ఏదైనా మనకు సహాయం చేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. పిల్లలు వాళ్ళ వయసుకు మించి ఏవైనా పనులు చేసేటప్పుడు మనకి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మా అబ్బాయి ఇచ్చేసాడు అచ్చేసాడు అని అందరితో చెప్పుకుంటాం కదండి. అలాగే ఈరోజు ఏం జరిగిందంటే, పక్కింటి వాళ్ళు సమ్మర్ collection పట్టుకొచ్చారు. అంటే ఏ చీరలు అనుకున్నారు కదా, కాదండి, ఇలా కుండలు తీసుకొచ్చారనమాట. ఈ కుండల్లోనే నెక్స్ట్ సమ్మర్ వస్తుంది కదా, వాటర్ అది స్టోర్ చేసుకోవడం అట్లా చేసి కుకింగ్ అంతా ఇంకా దాని మీదే. మరి ఇంకా నాకు టిఫిన్ టైం అయిపోతుందని చెప్పి నేను గారెలు వేసేసాను ఈరోజు. గారెలతో పాటు పకోడీ కూడా అదే టైంలో వేసాను అనమాట. అందుకోసమనే పకోడీ పిండి ముందే రెడీ చేసి పక్కన పెట్టేసి ముందు గారెలు వేసి అందులోనే పకోడీలు కూడా వేసేసాను. ఒకే టైంలో రెండు పనులు అయిపోతాయి. పైగా పకోడీలు అనుకున్న దానికన్నా చాలా పర్ఫెక్ట్గానే వచ్చాయండి. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగున్నాయి. అవి ఏంటంటే ఫోర్ ఫోర్ ఓ క్లాక్కి అట్లా మనం స్నాక్స్ టైంలో వాటిని ఏంటంటే హాట్ బాక్స్లో పెట్టి వేయించుకుంటే చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైంలో మనం కాఫీ పెట్టగానే ఇలా పకోడీ తీసుకొని తినడానికి చాలా బాగుంటుంది. పిల్లలు ఇంట్లో ఉండేటప్పుడు ఇవి కంపల్సరీ. స్కూల్ నుంచి రాగానే ఇలాంటివి తినేటప్పుడు వాళ్ళు కొంచెం రిఫ్రెష్ ఫీల్ అవుతారనమాట. ఇదిగోండి, ఆ తర్వాత ఇంకా లంచ్ టైంకి ఇదిగో క్యాబేజీ చేశాను. ఈవినింగ్ అయ్యేట అయ్యేటప్పటికి నేను గుడికి తీసుకెళ్ళమని అడిగాను అనమాట నిన్న. అయితే పానకాల స్వామి టెంపుల్ దగ్గర ఒక బాలాజీ టెంపుల్ కూడా ఉంటుంది. ఆయన ఏంటంటే పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి. ఆయన దర్శనంకి వెళ్ళామన్నమాట. ఈ వెంకటేశ్వర స్వామిని తిరుపతి వెళ్ళి చూస్తే ఎలా ఉంటుందో ఇక్కడ వెంకటేశ్వర స్వామిని చూసినప్పుడు కూడా నాకు అలానే అనిపించింది. పెద్ద గుడి ఏమి కాదు కానీ అండి, చాలా బాగుంది గుడి. గుడి అంతా తిరుగుతూ మా పిల్లలు హడావిడి చేస్తూనే ఉన్నారు. ఎంట్రన్స్లో కొంచెం కాళ్ళు అది కడుక్కొని మనం గుడిలోకి వెళ్తాం కదా, అట్లానే వెళ్ళాను. వెళ్ళగానే ఇక్కడ ధ్వజస్తంభం చూసారు కదండి, వీడియోలో కనిపిస్తుంది కదా ఈ ధ్వజస్తంభం. తర్వాత గుడి, పెద్ద గుడి అయితే కాదండి, చిన్న గుడే, కానీ చాలా పీస్ఫుల్గా ఉంది. ఎక్కువ క్రౌడ్ కూడా లేదు, ఎందుకంటే బుధవారం పెద్ద క్రౌడే ఉండదు. శనివారం అయితే అసలు చాలా క్రౌడ్ ఉంటుంది. ఫేమస్ కాకపోయినా ఈ గుడి మాత్రం మాకు ఇష్టం. పక్కనే అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుందన్నమాట. అమ్మవారు అలంకరణ మాత్రం చాలా బాగా చేస్తారండి. ఇది వరకు నేను ఒక షార్ట్ కూడా పెట్టాను, అందులో కూడా చూసే ఉంటారు. అమ్మవారి అలంకరణ చాలా బాగా చేస్తారు, నాకు చాలా ఇష్టం. ఇదిగోండి అందరూ కూర్చున్నారు, చాలామంది వస్తున్నారు అన్నమాట ఈ టెంపుల్కి. మనకి ఏంటంటే వెంకటేశ్వర స్వామి మామూలుగా ఎక్కడైనా టెంపుల్ అంటే ఓన్లీ వెంకటేశ్వర స్వామి ఉంటారు. ఇక్కడ మాత్రం పద్మావతి అమ్మవారు కూడా ఉన్నారు. ఈ పద్మావతి అమ్మవారికి వెళ్ళే మెట్లు అనమాట. కిందకి దిగుతున్నాను, కిందకి దిగి టర్న్ చేస్తే అమ్మవారికి చిన్న టెంపుల్ ఉంటుంది. ఇదిగోండి అమ్మవారు ఎంత బాగున్నారు కదా.
ఈరోజు గేటు క్లోజ్ చేసి ఉంది, నేను దగ్గర నుంచి తీసానులేండి. ఇలా ఉంటారన్నమాట అమ్మవారు. బాగున్నారు కదండి, నాకు నచ్చారు. ఇది చూస్తే మనకి ఏంటంటే ఒళ్ళంతా ఒక గూస్ బంప్స్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఎవ్వరు లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నా అక్కడ. అందరూ దర్శనం చేసుకుని కిందకి వచ్చేసారు. నేను అమ్మవారి దగ్గర ఇలా వీడియో తీసుకోవడం కోసం రెండు నిమిషాలు ఆగాను. పార్ట్ పార్ట్గా అమ్మవారి నగలన్నీ చూసి అబ్బా అమ్మగారు ఎంత తేజస్సుగా ఉన్నారో అనిపించింది నాకు. అంత అలంకరణ చేసి సాయంత్రం దాకా ఆ అలంకరణ అలా ఉంచాలి అంటే ఎంత గ్రేట్ కదండి. మళ్ళీ ఈవినింగ్ కూడా చేస్తారో ఏమో నాకైతే తెలీదు. ఇదిగోండి ఓవరాల్గా టెంపుల్ ఎలా ఉందని చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అది, ఇదేమో పక్కన ఉన్న అమ్మవారి టెంపుల్ అనమాట. పిల్లలు ఇంకా రామ్మ వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని గొడవ పెడుతున్నారు. నాకేంటి ఈ వీడియో తీసుకోవడంలో బాగా మునిగిపోయాను అనమాట నేను అప్పటికే. ఇక్కడ ఏదో నాగేంద్రుడిది కూడా ఉండింది, ఆ పక్కనే వినాయకుడు కూడా ఉన్నారనమాట. చాలామంది ఈ ధ్వజస్తంభం దగ్గర దీపాలు అవి పెట్టుకుంటున్నారు. ఎక్కువ మనకి కార్తీక మాసంలో అట్లా అయితే ఎక్కువ పెడతారండి ఇటు వచ్చి. కొంతమంది విష్ణుమూర్తిని పూజ చేస్తారు కదా కార్తీక మాసంలో, అట్లా అదే ధనుర్మాసంలో అట్లా చేస్తారన్నమాట ఎక్కువ. ఇదిగోండి వెంకటేశ్వర స్వామిని దూరం నుంచి వీడియో తీశాను. చూసారు కదండి లోపల మూర్తి ఎలా ఉన్నారో. అప్పటికి తీయకూడదమ్మా అంటున్నారు. నేను వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక ఇంకా తీయలేదన్నమాట. ఈ ఇక ఇంటికి వచ్చేసాం. వచ్చాక పిల్లలు హోంవర్క్స్ రాయించేసానండి. ఇంకా పడుకోబెట్టేసాను, తినిపించేసి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.